పౌర సరఫరా శాఖ కుంభకోణంలో బీజేపీ, కాంగ్రెస్ నాయకులు కలిసి రూ. కోట్లు దోచుకున్నారని బీఆర్ఎస్ నాయకుడు పెద్ది సుదర్శన్రెడ్డి ఆరోపించారు. ఆధారాలు లేని కేసులో కేటీఆర్పైన విచారణ జరిపిన ఏసీబీ ఎక్కడుందని ప్రశ్నించారు. ఈడీకి పౌర సరఫరాల శాఖలో ఇన్ని కోట్ల అవినీతి జరుగుతుంటే కనపడటం లేదా అని ప్రశ్నించారు. ఎఫ్సీఐ చైర్పర్సన్గా డీకే అరుణ మౌనంగా ఎందుకు ఉన్నారని, తమకు ఇలా చాలా అనుమానాలు ఉన్నాయన్నారు.
బీజేపీ హస్తం ఇందులో లేకుంటే, ముఖ్యమంత్రి మధ్యలో బీజేపీ పార్టీ మధ్యలో సంబంధమే లేకుంటే, ఇవాళ ఎలాంటి ఎవిడెన్స్ లేనటువంటి ఒక ఫాల్స్ కేసు మా కేటీఆర్ గారి మీద పెట్టినటువంటి ఏసీబీ అధికారులు మరి మీ ఎదురుగున్న సివిల్ సప్లై భవన్లో ఇన్ని వందల ఖాతాల్లో అక్రమాలు జరుగుతున్నాయి కదా, బాగా చెప్తా అకౌంట్ టు అకౌంట్ జరుగుతుంది కదా, మరి మీరు ఎందుకు ఏసీబీ వాళ్ళు రైడ్ చేయట్లేదు? ఎందుకు ఏసీబీ వాళ్ళు సివిల్ సప్లై భవన్ రైడ్ చేయడమో, బిడ్డర్స్ యొక్క ఆఫీసులు రైడ్ చేయడమో, వాళ్ళ అకౌంట్ సీజ్ చేయడమో మీరు చేయడం ద్వారా మీకు ఇమీడియట్గా ఎవిడెన్సెస్ దొరుకు కదా, ఎందుకు పోవటం లేదు అంటే మీకు రేవంత్ రెడ్డి అనుమతి లేదు. కాబట్టి మిత్రులారా, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఎఫ్సిఐ కన్సల్టేటివ్ కమిటీ చైర్పర్సన్గా మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ గారిని కేంద్ర ప్రభుత్వం నియమించింది ఈ మధ్యలో. మరి మీరేం చేస్తున్నారు డీకే అరుణ గారు? ఇప్పటిదాకా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు వాళ్ళు ఎప్పుడో ఇన్వాల్వ్ అయ్యిండ్రు, బీజేపీ పార్టీ ఇన్వాల్వ్ అయింది. బీజేపీ పార్టీ దాని మీద అసలే మాట్లాడదు. బీజేపీ పార్టీ కొల్లుడైపోయింది కాంగ్రెస్ తోటి సివిల్ సప్లై ధాన్యం టెండర్ల కుంభకోణంలో. ఇది సత్యం, ఇది వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుకుంటున్నారు. కానీ డీకే అరుణ గారు, మీరు మీ సంబంధిత సమీక్షించే బాధ్యత మీకున్నది. మీరు ఒక్కసారి కూడా దీని మీద ఎందుకు మాట్లాడతలేరో డీకే అరుణ గారు కూడా మరి సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.